మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. majjiga. మజ్జిగని వేసవి కాలంలో అమృతం అంటారు. అవును, ఈ మజ్జిగను మనం త్రాగటం వల్ల మన శరీర వేడిని తగ్గించి మనకు ఈ వేసవిలో చాలా మేలు చేస్తుంది. majjiga ఒక వేడిని మాత్రమే తగ్గిస్తుందని మాత్రమే అందరికీ తెలుసు. కానీ ఈ majjiga మన శరీరంలో పలు జబ్బులు రాకుండా మనల్ని కాపాడుతుంది. వేసవిలో మన పెద్దవారు majjiga త్రాగమంటే మనం అసలు పట్టించుకోం. కానీ ఇవి తెలుసుకుంటే మీరు ప్రతిరోజు majjiga త్రాగుతారు. మజ్జిగకి కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి, జీలకర్ర కొంచెం, కొంచెం అల్లం రసం, కొత్తిమీర ఆకులు కొద్దిగా కలుపుకొని త్రాగితే మన శరీరానికి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇలా majjiga త్రాగటం వల్ల అందులో అల్లం, మిరియాలు జీర్ణ వ్యవస్థను పటిష్టం చేస్తుంది. పొట్ట దగ్గర క్రొవ్వు మరియు మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. తద్వారా బరువు తగ్గాలి అనుకునేవారు ఇలా త్రాగటం వల్ల తగ్గుతారు. అంతేకాదు, భవిష్యత్తులో గుండె సంబంధిత వ్యాధులు కూడా రావు. రక్తపోటుతో బాధపడే వారికి ఇలా త్రాగటం వల్ల రక్తపోటు సమస్య వాళ్ళను బాధించదు. బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. మజ్జిగలో లాక్టిక్ ఆమ్లం ఉండటం వల్ల మన శరీరంలో క్రొవ్వు పెరగకుండా మనకు సహాయం చేసి గుండెను కాపాడుతుంది. మజ్జిగలో కాల్షియం ఉంటుంది. ఇది ఎముకలు గట్టిగా ఉండేలా సహాయం చేస్తుంది. చిన్నపిల్లల్లో ఎముకలు ఆరోగ్యంగా పెరుగుటకు majjiga చాలా సహాయం చేస్తుంది. మజ్జిగను తరచూ త్రాగటం వల్ల వేసవిలో మన శరీర తేమను కోల్పోకుండా సహాయం చేస్తుంది. మజ్జిగలో vitamin C, vitamin A, vitamin E, vitamin K, iron, zinc, potassium పుష్కలంగా ఉన్నాయి. ఇవి మన శరీరానికి చాలా అవసరం. విటమిన్ల లోపం ఉన్న వాళ్ళకి ఇలా త్రాగటం వల్ల శరీరానికి కావలసిన ఉపయోగకరమైన విటమిన్లు, ప్రోటీన్లు సమృద్ధిగా అందుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.